ఇప్పుడు మన పక్కన ఎవడున్నాడంటే చెప్పడానికి పెద్దగా ఏమీ లేదండి, సాధించింది కూడా ఏమీ లేదు. వచ్చేయడం మొత్తం స్టూడియోకి కాబట్టి మనం తప్పదు ఇంక ఇంటర్వ్యూ చేయడం చేద్దాం. అసలు ఏంటి పరిస్థితి ఏంటని. బాబు నమస్కారం.
ఆ, నమస్కారం అండి.
నమస్కారం పెట్టగానే మీద పోతాడా, అసలు పరిస్థితి ఏంటో కనుక్కుందాం. ఏంటి ఏం చేస్తున్నారు? ఎండాకాలం ఏమైనా పరి ఏమైనా ఉందా వాతావరణం? మోపు ఏమైనా ఉందా?
ఈ ఎండాకాలం పోకుంటే సెలవు తీరిపోతుంది.
ఆ,
ఇది ఎండలో లేదు, మండి అగ్నిగోళలో ఉంది.
అదే చెట్లు నాటమంటే చెట్లు అంటే నాటరు మీరు.
ఆకులు ఊడిపోతున్నాయి. ఆకులు ఊడిపోతుంటే తుడుచుకోవడానికి ఏతంగా ఉంటుందని చెట్లు ఎందుకు లేని అడ్డుగా ఉన్నాయని తీసేస్తున్నమాట.
అంతే అందుకే ఇప్పుడు ఆగి ఊడిపోతున్నాయని చేయడం వల్ల ఇప్పుడేమో అందరికీ రాలిపోతున్నాయి.
ఇది కరెక్ట్ పాయింటే.
ఆ,
లేదు,
మరి ఏంటి ఇప్పుడు ఏంటి పరిస్థితి ఏంటి?
ఆ, ఏ పరిస్థితి దేనికోసం?
ఓటేస్తారా మీరు ఏరా ఎండకి?
చల్లబడ్డ తర్వాత ఆరు గంటకి వెళ్తాం సరిపోద్ది.
ఉమ్. తలపడేదాకా పెట్టమంటారు పోలింగ్ అయితే.
ఈ ఎండకి మరి ఒక గంట గంట పెంచితే బాగుంటుంది మరి, లేదా ముసలి ఆటలు రాలిపోతారు.
సో తగిన ఏర్పాట్లు మజ్జిగలు పులిహోరలు ఏమైనా పెడతారా ఆ టైంకి? ఉండవంటారా?
లేదు, ఇప్పటికే బోర్డు పెట్టుబడి అయిపోతుందండి ఎండలో తిరగడానికి. ఎండలో తిరిగిన కుర్రోళ్ళకి డ్రింకులు, జ్యూస్లు, బిర్యానీలు బోర్డు వేస్తున్నాం. మరి ఆ రోజు కూడా వచ్చేంత కష్టం కదా.
ఆ, అయితే ఇంకా ఆ రోజు మీరేం పెట్టనంటారు? ఇంక ఎలాగ ఎన్నికలు అయ్యాక పెట్టరు కదా, కనీసం లాస్ట్ ఓటు వేసేటప్పుడు పెడితే ఇది మా ఓటు లేదు ఇంకా.
లేదు, దానికి కూడా ప్లాన్ ఉంది.
సరే చూద్దాం, అసలు రికార్డింగ్ ఎలా అయినా చూడాలి కదా. ఓ తెగ మాట్లాడేస్తాం. రికార్డ్ అవ్వకపోతే
వాళ్ళ అది కూడా
ఆ?
అదే నేను బాగా అందంగా అనిపిస్తున్నాను అనుకో.
ఆ, రికార్డింగ్ ఆఫ్ చేద్దాం, చూద్దాం.